సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ అర్బనూరు. రచన వి. మల్లికార్జున్. 1096 మెట్లెక్కి వచ్చి ఈ దర్గా పక్కన కూర్చొని ఆ ఊరిని చూస్తుంటే నీలం రంగు రేకులున్న పెద్ద థియేటర్ దగ్గర చూపు ఆగిపోతుంది. అక్కడ్నుంచి ఇంటిని లెక్కేసుకుంటూ పోతాను. ఇదంతా ఇలాగే జరిగి చాలా కాలం అయి ఉండాలి. మెయిన్ రోడ్డు మీదకి ఉన్న ఇంటి తలుపు తీసి 3 మెట్లు దిగినా అరుగుమించే దూకినా రోడ్డు మీద పడ్డట్టే. జేబులో 26 గోటీలున్నాయి. రోడ్డు మీదకొచ్చి కుడివైపు తిరిగి చిన్న సందులోంచి పోతే పోగా పోగా ఒక పెద్ద వేప చెట్టు వస్తుంది. దాని నీడ ఉన్నంత దూరం ఆడుకోవచ్చు. ఎండాకాలం అది. మధ్యాహ్నం దాటింది. సంతోష్గాడు జేబుల నిండా నింపుకున్నాడు గోటీలు. ఇంకొన్ని గోటీలు 2 బాటిళ్లలో ఉన్నాయి. నేను ఒక్కో గోటీ పొగ్గొట్టుకుంటూ ఉంటే వాడు ఆ బాటిళ్లను ఊపి ఊపి వాటిని అందులోకి నూకుతున్నాడు. నేను చివరి గోటీ కూడా పోగొట్టుకోగానే వాడు గట్టిగా నవ్వుతూ పిక్ క్లాస్ అన్నాడు. నాకేం చేయాలో అర్థం కాలేదు. అమ్మనడిగితే నిన్ననే కొంటిగారా అని కొట్టనే కొడుతుంది. ఇంటికి పోదామిగా అని లేచి నిలబడ్డా. వాడు జేబులు తడుముకొని బాటిళ్లను మురిపంగా చూసుకుని నిలబడ్డాడు. అంతసేపు పాషా తాత ఆ చెట్టు కింద లేకపోవడం పెద్ద తేడాగా కనిపించలేదు. కాని ఆ చెట్ల నీడను దాటి వెళ్లిపోయిన ఇంటికి మరో ఇల్లు దూరంలో ఉన్న పచ్చతలుపు ఇంటి చుట్టూ జనం పోగవుతూ ఉంటే ఏదో జరిగిందని అర్థమైంది. ఇంటికి పోదాం అన్నాడు సంతోష్ గాడు. సరే అన్నట్టుగా తలూపి ఇంటికి చేరుకోగానే చీర సర్దుకొని రబ్బరు చెప్పులేసుకుంటున్న అమ్మ ఏడ్నుంచొస్తున్నావురా అని అడిగింది. యాప చెట్టు కాడనే ఆడుకుంటున్నామే అన్నా. సరే నువ్వీడ్నే ఉండు, నేను సందుకాడికి పోయొస్తా అంది అమ్మ. దేనికి? నేను కూడా వస్తా. నువ్వొద్దులే, నే పోయొస్తా. పాషా తాత చచ్చిపోయిండంట. ఆ మాటంటూనే ఇంట్లోంచి కదిలింది అమ్మ. పాషా తాత చచ్చిపోయిండా అని నేను ఒకే మాటను 3 సార్లు నాకు నేనే చెప్పుకుని ఉండటం అమ్మ చూసి ఉండదు. పాషా తాత నాకు పరిచయమైన రోజు నుంచి ఆ చెట్టు కిందే కూర్చొని కనిపించాడు.
నాకు తెలిసి నేను ఆయనతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మేము ఆ చుట్టుపక్కల ఆడుకుంటున్నామంటే అక్కడక్కడనే ఆడుకోండ్రి అని చెప్పి పంపించేది అమ్మ. ఎప్పుడైనా ఆడుతూ ఆడుతూ ఆయన దగ్గర దాకా వెళితే తప్ప ఆయన నవ్వినట్టు కనిపించలేదు నాకెప్పుడు. పాషాతాత చనిపోయాక కొన్ని రోజులు ఆ దారిలో వెళ్ళలేదు. సెలవులైపోయి బళ్ళు తెరిచాక 5వ తరగతి మొదట్లోనే వేప చెట్టుని వదిలేసి కుంట చెరువు దగ్గర ఆడుకోవటానికి ఒక గ్రౌండ్ చూశాడు సంతోష్ గాడు. ఆ కుంట పక్కనే శ్మశానం ఉండేది. ఏడాడుతున్నారా అని అమ్మ అడిగితే ఈయనే ఈయనే అనుకుంటూ కుంట దగ్గర తిరిగేవాళ్లం. పాషాతాత వేప చెట్టు చుట్టే దెయ్యమై తిరుగుతున్నాడని ఎవరో చెప్పాక అటు దిక్కు పోలేదు. కుంట బాగుండేది. చిన్న చిన్న చేపలు పట్టేవాళ్లం. అవి తెచ్చి ఇంట్లో ఒక చిన్న డబ్బాలో పెంచుకునేవాణ్ణి. ఒక బురద మట్టను మాత్రం బాగా ఇష్టంగా పెంచుకున్నా. అది పెద్దదవుతూ ఉంటే పేపర్లో సినిమా పోస్టర్లలో రోజులు మారడాన్ని చూసినట్టు రోజులు లెక్క పెట్టుకునేవాణ్ణి. 38 రోజులు బతికిన ఆ బురదమట్ట ఆ అర్ధరాత్రి డబ్బాలో నుంచి ఎగిరిపడ్డట్టుంది. అమ్మ పొద్దున్నే లేచి చూస్తే బండల మీద చచ్చిపోయి కనిపించింది. ఆ రోజే ఆ డబ్బాను మోర్లోకి విసిరికొట్టి మళ్లీ చేపలు పట్టలేదు. సంతోష్ గాడు కొత్తగా సైకిల్ కొన్నాడు అప్పుడే. చుట్టుపక్కల సందులన్నీ తిరగటం మొదలుపెట్టాం. ఏ సందు నుంచి పోతే ఏ సందులో తేల్తామో అన్నీ తెలిసేది. కుంటను మాత్రం వదిలిపెట్టాలనిపించేది కాదు. ఎక్కడ తిరిగినా అక్కడికొచ్చి ఆగిపోవటానికే అన్నట్టు తిరిగేవాళ్లం. ఒకరోజు కుంటకట్ట తెగుతది అన్నంత వర్షం పడుతున్నప్పుడు నేను సంతోష్ గాడు అక్కడే ఆడుకుంటున్నాం. పక్క సందులన్నీ తిరిగిందంట అమ్మ. మేమిద్దరం ఒక గోరి మీద నిలబడ్డాం. దానిపైన ఒక సిమెంటు కప్పుంది. అమ్మ సందులన్నీ తిరిగి వాళ్ళని వీళ్ళని అడిగి కుంట దగ్గరికొచ్చి నా వీపు మీద పెట్టిన చెయ్యొచ్చు ఇప్పటికీ ఉందేమోనని తడిమి చూసుకుంటా. అమ్మ గుర్తొస్తుంది. అమ్మ ఎలా ఉండేదని ఆలోచిస్తాను. పెద్ద పెద్ద చెవుల కమ్మలు, పెద్ద బొట్టు, చీర కుడివైపుకు కట్టుకునేదమ్మ. ఈ సంతోష్ గాడు ఊరొదిలి వెళ్ళిపోయాక నాకు అమ్మ తప్ప ఎవ్వరూ లేరనిపించేది. నేను చూసొచ్చిన ప్రతీదీ అమ్మకే చెప్పుకునేవాణ్ణి. కొత్త సైకిల్ కొన్నప్పుడు ఊరి మెయిన్ రోడ్డు మీదకి ఎక్కింది, అక్కడ పెద్ద పెద్ద బస్సులు పోయేది అన్నీ చెప్పేవాణ్ణి. నేను మెయిన్ రోడ్డు మీదకి పోతానంటే తిట్టేది. ఉద్యోగం వచ్చినప్పుడు నేనే పోనంటే పోకుంటే ఎట్లరా అంది.
అమ్మ రాలేదు. అంత పెద్ద నగరంలో ఒక్కడనే ఉండాలంటే భయమేసేది మొదట్లో. ఊరికెళ్లే బస్సు పోయే దగ్గరనే ఉండేవాణ్ణి. ఒక్కోసారి ఏ మధ్యాహ్నం పూటో ఎంత పనిలో ఉన్నా ఆ బస్సెక్కి కాసేపు కూర్చొని దిగిపోయేవాణ్ణి. ఎప్పుడు సెలవు దొరికితే అప్పుడు ఊరెళ్ళిపోయి అమ్మకు ఈ కబుర్లన్నీ చెప్పేవాణ్ణి. పెద్దోనివైపోయినవురా అనేది అమ్మ. ఒకరోజు మధ్యాహ్నం పూట ఏదో ఆలోచిస్తూ ఊరికెళ్లే బస్సు కనిపిస్తే దానివైపు తదేకంగా చూస్తున్న టైంలో అమ్మ చనిపోయిందని ఫోనొచ్చింది. ఆ రోజు నేను ఫోన్లో విన్న మాటలు అబద్ధమైతే బాగుండునని ఎప్పుడు చేతిలో ఫోన్ బరువు మోస్తున్నా అనిపిస్తుంటుంది. అమ్మ చనిపోయాక చాలా రోజులు ఊర్లోనే ఉన్నా. 10వ రోజు కొట్టించిన గుండుపై జుట్టు మామూలుగా ఉన్నప్పట్లా వచ్చేసరికి తిరిగి నగరానికి వెళ్ళిపోయా. ఎటూ ఏది అర్థం కాని రోజుల్లో ఒక సాయంత్రం చూశావాణ్ణి. నల్ల టీషర్టు, నీలం రంగు జీన్సు, నిండు గడ్డం ముఖం. ఆ ముఖాన్ని అదే దారిలో 2-3 సార్లు చూసినట్టు గుర్తు. నేనెంతో అయిష్టంగా తింటున్న ఫ్రైడ్ రైస్ వైపు చాలాసేపు చూసి can I share అని అడిగాడు. ఎందుకిచ్చానో తెలియదు కానీ ప్లీజ్ అని మొత్తం వాడి చేతిలో పెట్టేశా. ఆ రోజు తర్వాత వాడు నేను కలిసి లేని రోజంటూ ఒకటి లేదు. వాడికి నా గురించి తెలుసుకోవాలని భలే ఇష్టం ఉండేది. ప్రతీదీ అడిగేవాడు. పాషాతాత దెయ్యమై తిరిగిన విషయం చెప్పిన రోజు గట్టిగా నవ్వాడు వాడు. నువ్వు నమ్మినవా అన్నాడు నవ్వుతూ. లేదు అన్నాను. ఆ మాటకు ఇంకా గట్టిగా నవ్వాడు. అమ్మ గురించి చెప్పేవాణ్ణి. అమ్మను తలుచుకొని ఎప్పుడైనా ఏడిస్తే ఊరవతలకి తీసుకెళ్లేవాడు. మందు అలవాటు వాడే చేశాడు. ఎక్కడో కూర్చొని రాత్రంతా మాట్లాడుకుంటూ ఉండేవాళ్లం. సినిమాలంటే ఇష్టమని చెప్పేవాడు. వాడు రాసిన ఒక్కో కథను రాత్రుళ్ళు నక్షత్రాలను లెక్కబెడుతూ చదువుకునేవాళ్లం. ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఇటు చూడు అని అరిచి పిలుస్తాడు. మా నాన్న తాగి అమ్మను కొట్టి చంపి జైలుకి పోతే నేను పారిపోయొచ్చినా అని చెప్పాడొకరోజు. అప్పుడు వాడికి 7 ఏళ్లని అన్నాడు. నాకంటే వాడు 6 ఏళ్లు పెద్ద అని కూడా ఆ రోజే తెలిసింది. కాని వాణ్ణి వాడు అనడంలోనే నా ప్రేమేదో ఉంది. ఇద్దరం కాసేపు మౌనంగా ఆకాశాన్ని చూస్తూ కూర్చున్నాం. ఎప్పుడైనా తీసుకుపో మీ ఊరికి, నువ్వు చెప్పినవన్నీ చూడాలి, ఇంకేమేముంటాయి మీ ఊర్లో? పైకి చూస్తూనే అడిగాడు. కుంట గురించి చెప్పా. నేను పెంచుకున్న చేప చచ్చిపోతే ఆ డబ్బాను విసిరికొట్టడం గురించి చెప్పినప్పుడు ఎవరి మీదకొచ్చింది కోపం అని అడిగాడు.
తెలీదు అని నేనంటే గట్టిగా నవ్వాడు. ఆ తర్వాతి రోజు సాయంత్రం సిటీకి దూరంగా ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాడు. చుట్టూ ఉన్న పల్లెటూర్లకు మా ఊరు సిటీ అయితే ఇది సిటీకి ఊరు. అక్కడే ఆమెను మొదటిసారి చూశా. ఒక 6-7 ఏళ్ల బాబు, ఆమె ఇద్దరే ఉన్నారు ఆ ఇంట్లో. ఆ సాయంత్రం అక్కడే తిని తిరిగొస్తుంటే చెప్పాడు వాడు, నేను నీకు ఒకరిని చూపిస్తా అన్నాగా, ఈమెనే. అవునా, బండాపు అని చెప్పి సిటీకి ఇంకా ఎంట్రీ ఇవ్వని రోడ్డు పక్కన కూర్చుందామన్నాడు. ఆ రాత్రి మంచు కురుస్తోంది. మేము అడుగుపెట్టిన చోట ఉన్న గడ్డంతా చల్లగా పచ్చిగా ఉంది. కూర్చోమని నాకు చెయ్యందిస్తూ, నేనామెను ప్రేమిస్తున్నా అన్నాడు. ప్రేమిస్తున్నవా? 2 ఏళ్ల నుంచి. నువ్వు నన్ను చూసి 6 నెలలే అయింది. నేను ఆ ఊరు ఈ ఊరు దాటి ఇక్కడికొచ్చి 4 ఏళ్లయింది. ఎన్నిసార్లు ఓడిపోయిననో నాకు తెలుసు. నేను ఓడిపోయినప్పుడల్లా ఇందాకొస్తా. ఈమెను చూసిపోతే బాగుంటది. చెన్నైలో పెద్ద పెద్ద సినిమా ఆఫర్స్ వచ్చినా అక్కడికి పోయి ఓడిపోతే ఆ రోజే చస్తానని భయం, పోలేదు. ఇక్కడైతే ఓడిపోయినా భయం ఉండదు. వాళ్ళాయన లేడు. ముంబైలో పనికని పోయినోడు మళ్ళా రాలేదు. చచ్చిపోయిండా? తెలియదు. నేను వాడి కళ్ళల్లోకి చూశా. ఆ కళ్లతోనే నవ్వాడు. కాసేపటికి కళ్ళు తిప్పుకున్నాడు. ఇద్దరి మధ్య మాట్లాడుకోలేని మౌనం. గట్టిగా ఊపిరి పీల్చి పోదామా అన్నాడు. బండి మీద వెళ్తుంటే చెవులకు ముఖానికి చల్లని గాలి తాకుతోంది. మాట్లాడినా సగం మాటలు గాల్లోనే కలిసిపోయే శబ్దం. కాని ఈ ప్రేమెట్లా? నువ్వు చెప్పే మాటలు ఆమెకు అర్థమవుతాయా? రేషనలిజం అంటావు? అట్లాంటి మాట ఒకటి ఉందని కూడా ఆమెకి తెలిసుండదు. నువ్వు రాసినవి ఇన్ని చదివిన కదా, అట్లాంటివి ఆమె చదువుతుందని కూడా నేను అనుకోను అన్నాను. ఆ శబ్దంలోనే కలిసిపోతున్న మాటల్లో. నాకు దగ్గరగా తల తెచ్చి వింటున్నవాడు గట్టిగా నవ్వి, నువ్వు ఆమెను సరిగ్గా చూసినవా? ఆ కళ్ళు చూసినవా? ఆమె చర్మం రంగు చూసినవా? Pure art form. I just can't take my eyes off her అన్నాడు. ఆ దారంతా ఆమె గురించే చెప్తున్నాడు.
ఆమెను కళ్ల ముందుకు తెచ్చి చూసుకుని వాడి మాటలన్నీ వింటుంటే పక్కనుంచి వెళ్ళిపోయిన లారీ ఆ సెకండ్లో మిగిల్చిన చిన్న నిశ్శబ్దంలో అమ్మ గుర్తుకొచ్చింది. ఆమె అచ్చం అమ్మలాగే ఉందనిపించాక వాడి మాటలేవీ వినాలనిపించలేదు. మాతో మాట్లాడుతూనే పిల్లగాణ్ణి పట్టుకుని వాణ్ణి ఓ కంట కనిపెడుతూ ఉండడం, చీర కొంగుని బొడ్లోకి దోపి మాకు అన్నం పెట్టడం, మేం వెళ్ళిపోతుంటే పిల్లగానికి ఆమె అప్పటికి చేస్తున్న పనేదో ఆపి బయటి వరకు రావటం గుర్తు తెచ్చుకుంటే అమ్మను చూసినట్టే ఉంది. మళ్ళీ ఎప్పుడు పోతావు? చెన్నై నుంచి వచ్చినంకే. వాడు ఇంకో 2 రోజుల్లో చెన్నై వెళ్ళిపోతాడని అప్పుడు గుర్తొచ్చింది. 2 రోజులు పోయాయి. వాడు చెన్నై వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాతే వాడు తప్ప నాకెవ్వరూ లేరని అర్థమైంది. ఆ రోజు మంచుతో పాటే వర్షం కూడా కురుస్తున్న రాత్రి ఒక్కడినే ఆమెను చూడటానికి వెళ్ళా. అంత రాత్రి తలుపు కొడితే నన్ను చూసి వాణ్ణి వెతుక్కుందామె. ఒక్కడినే ఉన్నా అని చూసింది. లోపలికి రమ్మంటూ ఇప్పుడొచ్చిండ్రు అని అడిగింది. మిమ్మల్ని చూడాలనిపించింది అని ఆ వెంటనే ఆమె ముఖం చూసి, అయ్యయ్యో అట్లా కాదు, మిమ్మల్ని చూస్తుంటే అమ్మ గుర్తుకొచ్చింది, మీరచ్చం మా అమ్మ లెక్కనే ఉన్నారు. ఫ్యాన్ చప్పుడు మాత్రమే వినిపిస్తున్న ఆ గదిలో నా మాట వింటూ నవ్విందామె. వాడు చెప్పిన ఒక్కో మాట గుర్తు తెచ్చుకుంటే తప్ప ఆమె అందం ఎదురుగా ఉన్నా కూడా అర్థమవ్వదు. వెళ్ళిపోయిండా మీ ఫ్రెండ్? నిన్న రాత్రే వెళ్ళిపోయిండు, మీకు ఫోన్ చేసినా అన్నాడు. చేసిండు, నవ్విందామె. మీరచ్చం మా అమ్మ లెక్కనే ఉన్నారు. నాకిష్టమైనోళ్ళెవరైనా చచ్చిపోతే ఆ దార్ల నుంచి పారిపోతా నేను. అమ్మ చచ్చిపోయి సంవత్సరం దాటింది. నేనెందుకు ఇంకా ఎక్కడికి పారిపోతలేను? ఆమె దగ్గర సమాధానాలు ఉండవో చెప్పదో, ప్రతిదానికి నవ్వుతుంది. వాడిక్కడ లేనన్ని రోజులు రోజూ వచ్చి ఆమెను చూసేవాణ్ణి. అమ్మ గురించి ఎన్ని కబుర్లు చెప్పినా అచ్చం వాడు విన్నట్టే వినేది. మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా అడిగా ఒకరోజు. దానికి కూడా నవ్వింది. అలా నవ్విన తర్వాత ఆమె నోటి నుంచి మొదటిసారి మామూలు మాటలు కానివి వచ్చాయి. చూడు, నువ్వేమో అమ్మ అంటున్నావు, ఇక్కడ నాకు 7 ఏళ్ల కొడుకున్నాడు. బొంబాయికి పోయిన మొగడు ఇంతవరకు రాలే. నీ ఫ్రెండు నాతోని ఏం చేస్తున్నాడు? నా దగ్గర సమాధానం లేదు. నేనేం చెప్పలేదు కూడా. ఆ తర్వాత 2 రోజులకే వాడు తిరిగొచ్చాడు.
వాళ్ళిద్దరూ ఎప్పట్లానే ఉన్నారు. మేమిద్దరం కూడా. నన్నడిగిన ప్రశ్నలన్నీ ఆమె వాడిని అడుగుతుందా అని ఆలోచించేవాణ్ణి. నువ్వు చెన్నై నుంచి ఎందుకొచ్చేసినావు అడిగావాణ్ణి. నీకు తెలుసు కదా అన్నాడు. తిరిగొచ్చాక కొన్ని రోజులు ఇక్కడ వాడికి ఏ అవకాశమూ దొరకలేదు. ఇష్టంగా రాసుకున్న కాగితాలు కూడా చించేసేవాడు. ఈ కాగితాలన్నీ చెత్త, ఇక్కడ రాసినయన్నీ తగలబెడితే సుఖంగా పడుకోవచ్చు అని నాతో చెప్పిన రోజున ఆమె దగ్గరికెళ్ళి ఏడ్చాడంట. మంచు నుంచి ఎండకు మారిపోయాయి రోజులు. నా మొగడు తిరిగొచ్చిండు, నేను కూడా బొంబైపోతా అందామె. ఆమెను ఇంత దూరంలో ఈ నగరంలో చూడటం అదే మొదటిసారి. చెన్నైలోనే వాడికి తెలిసిన వాళ్ళంతా ఉన్నా వాడు నీకోసమే చెన్నైకి పోకుండా ఉన్నాడు. నువ్వెళ్ళిపోతావా ఇప్పుడు? నా మొగడు తిరిగొచ్చిండు, ఇంతకంటే ఏం చెప్పను? వాడు ఒక్క మాట మాట్లాడలేదు. వాళ్ల మధ్య అంతకుముందు గొడవలవుతున్నది కూడా చెప్పలేదు. నేనామెను ఊరు బసెక్కించడానికి తీసుకెళ్లా. ఊర్లో ఉన్నాడా మీ ఆయన? ముంబై ఎప్పుడు పోతారు? ఆడు చచ్చిపోయి కూడా 3 ఏళ్లయింది. మా అక్కకాడికి పోతున్నా. ఏదైనా ఉంటే దీనికి చెయ్యి అని ఒక ఫోన్ నెంబరున్న కాగితం చేతిలో పెట్టింది. పిల్లగాణ్ణి మొన్ననే తీసుకుపోయింది. మీ ఫ్రెండుకు చెప్పు నేనిగా రానని. నా కోసం ఇక్కడనే ఎందుకుండాలాయన అంది. ఆమె కళ్ళలోకి చూసి అమ్మా అన్నాను నేను. ఆమె వెళ్ళిపోయిన కొన్ని రోజులకే వాడు చెన్నై వెళ్ళిపోయాడు. నేను బెంగళూరు వెళ్ళిపోయా. ఫోన్లు చేయటం తగ్గించాడు. వాడికొక నెంబర్ అంటూ లేదని, ఫోన్ వాడట్లేదని చెప్పాడు. వాడి ఫోన్ కోసం ఎదురు చూసేవాణ్ణి. ఒకరోజు అర్ధరాత్రి చేశాడు. ఆ రాత్రంతా వర్షం కురుస్తూనే ఉంది. ఎక్కడున్నావు చెప్పు అడిగా. ముంబై అని ఫోన్ కట్టేశాడు. ఆమె నెంబర్కి కాల్ చేసి వాడు ముంబైలో ఉన్నాడని చెప్పా. వాడు మళ్లీ చేస్తే ఈ నెంబర్ ఇవ్వాలని చూస్తున్నా. సరిగ్గా వారానికి ఒక ఫోన్ వచ్చింది. 79 కిలోమీటర్ల దూరంలో ఉన్న మా ఊరి చివర ఉన్న చెరువుకి దగ్గరలో శవమై కనిపించాడు వాడు. వాడి పర్సులో ఉన్న ఒకే ఒక్క కాగితంలో నా నెంబరుందని ఫోన్ చేసిన వాళ్ళు చెప్పాక ఈ చెరువు గురించి వాడితో ఎన్నిసార్లు మాట్లాడానో గుర్తుకొచ్చి 79 కిలోమీటర్ల ఈ ప్రయాణం భయపెట్టింది. నా టీనేజ్ చివర్లో పరిచయమైన ఈ చెరువు కట్ట దగ్గరికి రోజూ వచ్చి కూర్చునేవాణ్ణి అని వాడికి చెప్తే నేనొస్తా తీసుకుపో అని ప్రతిసారి అనేవాడు. నువ్వు మీ ఊరి గురించి చెప్పినప్పుడల్లా నేను కనిపెట్టుకున్న పదం గుర్తొస్తుందెప్పుడు, అర్బనూరు అంటాడు నవ్వుతూ.
వాడి మాట శబ్దానికే ఒక అందమేదో ఉండేది. ఇవాళ ఆ కొండ మీద నుంచి దూరంగా కనిపించిన ఈ చెరువు కట్ట మీద నిలబడి ఈ సాయంత్రాన్ని చూస్తూ ఉంటే చెరువులో కదులుతున్న ఒక పాము, కట్ట మీద కాస్త దూరంలో అరుస్తున్న కుక్క కనిపించాయి. సన్నగా వర్షం పడుతూనే ఉంది. ఒళ్లంతా వణుకు మొదలైంది. కాళ్ల వెంట్రుకలు ప్యాంటును అంటిపెట్టుకున్నాయి. ఆ ప్యాంట్లోకి ఇందాకటి పాము ఎక్కుతున్నట్టు అనిపించి వణికిపోయా. వాడు శవమై ఒడ్డుకు కొట్టుకొస్తున్నట్టు అనిపించింది. అక్కడ్నుంచి అప్పటికప్పుడు పారిపోవాలనిపించింది. చేతిలోకి తీసి పట్టుకున్న ఆమె ఇచ్చిన కాగితాన్ని ఆ చెరువులోకి విసిరికొట్టా. అక్కడ్నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాడు ఈ ఊరికొచ్చిన రోజు నేను చెప్పిన ప్రదేశాలన్నీ చూసుంటాడా అని ఆలోచిస్తా. చూసుంటే ఆ రోజు నాకేమైనా చెప్పాలనుకున్నాడా ఆలోచిస్తా. ఎప్పుడైనా ఊరు గుర్తొస్తే వాడు వెంటనే గుర్తొస్తాడు. ముందు వాణ్ణి గుర్తు తెచ్చుకున్నానా, ఊరిని గుర్తు తెచ్చుకున్నానా అని ఆలోచిస్తా. ఈ ఊరికి మళ్లీ రాలేనంత దూరంలో కూర్చొని.